హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్నైల్లో చూశారు కదండి, టమాటా బాత్. చాలా సింపుల్ వేలో అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటే తయారు చేసుకుందామండి. దీంతోపాటు పల్లీలు కొబ్బరి చట్నీ కూడా తయారు చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. వేసుకొని వేరుశనగ పలుకులు 2 స్పూన్లు వేసుకొని మంట మీడియంలో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకుందామండి. అవి పలుకులు కొంచెం దోరగా వేగిన తర్వాత అప్పుడు ఒక స్పూను పచ్చి శనగపప్పు, అలాగే ఒక స్పూను మినప్పప్పు వేసుకొని చక్కగా ఈ పప్పులు రెండు వేరుశనగ పలుకులు ఇంకొక నిమిషం వేయించుకుందామండి. అవి కూడా వేగుతాయి, కొంచెం కలర్ మారుతాయి. అప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, అలాగే 1 ఇంచి లేదా 2 ఇంచీలు అల్లం ముక్కలు కట్ చేసుకోవాలండి చిన్నగా చేసుకొని అవి కూడా వేయించుకోవాలి. అవన్నీ వేగుతాయి. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు వేసుకొని అవన్నీ వేగుతూ ఉంటుండగా కొంచెం కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఆయిల్లోని వేయించుకోవాలండి. ఇవన్నీ చక్కగా వేగుతాయి కదా. ఇప్పుడు మనం కొంచెం పసుపు, అలాగే మన టమాటా బాత్ సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ పోపులన్నీ బాగా వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలండి. పలచగా కట్ చేసుకున్నాను నేను, వేరంగా మగ్గిపోతాయని. అలా కట్ చేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈలోగా మనం పక్కనే పలుకులు వేయించుకున్నానండి. వేరుశనగ పలుకులు, పచ్చిమిరపకాయలు, చిన్న కప్పు వేరుశనగ పలుకులు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకొని చిన్న ఒక అరచెక్క ముక్క కొబ్బరి ముక్క వేసుకున్నానండి చట్నీ కోసం. ఈ టమాటాలు చూసారా మగ్గిపోయాయి కదండి చక్కగానే. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ పోసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకుంటున్నామో గ్లాస్ తోటి నేను 2 గ్లాసులు పోసుకున్నాను. 2.5 గ్లాసులు కూడా పోసుకోవచ్చు, 2 గ్లాసులు అయితే సరిపోద్ది. ఆ 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. పోసుకొని బాగా బాయిల్ అవ్వాలన్నమాట, రోలింగ్ బాయిల్ అవ్వాలి వాటర్. అప్పుడే నూక వేసుకోవాలి. ఎందుకంటే ఈ నూకని పచ్చిదే వేసుకుంటామండి, వేయించక్కర్లేదు. ఇప్పుడు బాగా మరుగుతున్నాయి కదా, ఎసరు మరుగుతుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని రవ్వని తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేసుకోవాలండి. నీళ్ళలోకి రవ్వ ఉండకట్టకుండా కలుపుకుంటూ రవ్వ వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే నూకలు ఏమి ఉప్మా రవ్వలు అలా పచ్చిదేస్తే ఉండకట్టదు కానివ్వండి, మా చిన్నతనంలో అయితే ఉండకట్టేసేది. ఇప్పుడు మరి నూకలు కూడా ఎలా తయారు చేస్తున్నారో తెలియదు కానీ ఉప్మా నూక ఇప్పుడైతే ఉండకట్టట్లేదు. చక్కగా అంతా కల్పించుకున్నాం కదండి, ఉండకట్టకుండా చక్కగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. మూత తీసి చూస్తే దగ్గరగా ఉడికిపోయిందండి. అప్పుడు ఒక స్పూన్ నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక్కసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా పక్కన ఉంచేద్దాం. ఉంచిన తర్వాత ఈలోగా మనం చట్నీ చట్నీ మిక్సీ పట్టుకుందామండి. చక్కగా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు పక్కన ఉంచేద్దాం. చట్నీ అయితే నేను మిక్సీ పట్టేసానండి. కొబ్బరి పలుకులు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసి చట్నీ మిక్సీ పట్టేసాను. దీనికి తాలింపు ఆవాలు వేసి తాలింపు పెట్టేశానండి. ఇంతేనండి ఈ టమాటా బాత్. ఎంత ఎంత రుచిగా ఉందంటే, హోటల్ చట్నీ బాగుండడానికి కారణం ఏంటంటే వాళ్ళ పోపు కొంచెం ఎక్కువ మార్చినట్టుగా వేయిస్తారండి. అందుకే వాళ్ళ చట్నీకి మంచి స్మోకీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్గా ఉంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ వీడియో చూసి ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.